పరిగి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్నదే తన ఆశయమని పరిగి ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షుడు టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. పరిగిలో 27 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి ఈ రోజు పూజ చేసి పనులు ప్రారంభించారు. నియోజకవర్గంలోని మారుమూల గ్రామాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్నదే నా ఆశయమని, అందుకే పరిగిలో 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణ పనులు వేగవంతంగా జరిగేందుకు కృషి చేస్తున్నానని పేర్కొన్నారు. ప్రతి మారుమూల గ్రామంలో ఉండే పేద ప్రజలందరికీ కార్పొరేట్ తరహాలో ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందజేయడం జరుగుతుందన్న విషయాన్ని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పరిగి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ సిద్ధాంతి పార్థసారథి పంతులు, ఆత్మ committee chairman Kukkaluru Srinivasa Reddy, Parigi market committee vice chairman Syed ఆయుబ్లు పాల్గొన్నారు.